హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. సో మేము హైదరాబాద్ వచ్చాం కదా, హైదరాబాద్లో సాయంత్రం పూట చార్మినార్ చూద్దామని పిల్లల్ని అందరినీ తీసుకొని వెళ్ళాము. సో తొట్టి గ్యాంగ్ అంతా పట్టుకొని మేము వెళ్ళినాం సాయంత్రం. సో మేమైతే చాలా ఎగ్జైట్మెంట్ తోటి వెళ్ళినాం, ఫస్ట్ టైం చార్మినార్ చూస్తున్నాం కదా అని. సో చార్మినార్ అయితే చాలా బాగుంది, నైట్ పూట లైటింగ్స్ తోటి సూపర్ ఉంది. కాకపోతే చూసారు కదా, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం జనాలండి బాబు. చార్మినార్ దగ్గర చార్మినార్ చూద్దామని సాయంత్రం వెళ్తే బాబోయ్ ఇసుక పోస్తే రాలనంత మంది ఉన్నారు. ఆ మందులో పిల్లలు ఎక్కడ తప్పిపోతారని వాళ్ళని చూసుకుంటూ ఉండడమే సరిపోయింది. మేము వెళ్ళినప్పుడే ఉన్నారా లేక ఎప్పటికి ఇట్లనే ఉంటారా పాత బస్తీలో జనాలు నాకు తెలియదు. కానీ బాబోయ్ ఏం మందండి బాబు, ఫుల్ రష్ ఉంది అసలు చార్మినార్ దగ్గర అయితే. కానీ చాలా బాగుంది. ఇంకా మంది వల్ల ఎక్కువ చూడలేకపోయినాం, నైట్ పూట అయింది. కానీ చార్మినార్ దగ్గర అయితే షాపింగ్స్ ఏమి అవన్నీ చాలా బాగున్నాయి. చాలా తక్కువ ప్రైస్లో మంచి జ్యువెలరీ ఉంది, అసలు చాలా బాగుంది. అక్కడ ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. మా పిల్లలందరూ మంచి షాపింగ్ చేసుకున్నారు.